నమస్కారం. TET, DSC లాంటి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు వందల కొద్ది నియమాలు, పద్ధతులు చదువుతూ ఉంటారు.
అవును, చాలా ఉంటాయి.
కానీ పుస్తకాల్లో చదివిన దానికి నిజంగా క్లాస్రూంలో అడుగుపెట్టినప్పటికీ చాలా తేడా ఉంటుంది కదా?
ఖచ్చితంగా. థియరీకి ప్రాక్టికల్కి మధ్య ఎప్పుడూ ఒక గ్యాప్ ఉంటుంది.
ఈరోజు మనం చూస్తున్న ఈ పత్రం ఆ గ్యాప్ను పూడ్చడానికి ప్రయత్నిస్తున్నట్టనిపిస్తోంది. అసలు తరగతి గదిలో ఒక ఉపాధ్యాయుడిగా రాణించాలంటే కేవలం తెలివితేటలు, సబ్జెక్టు మీద పట్టు ఉంటే సరిపోతుందా?
సరిపోదు.
లేక అంతకుమించి ఇంకేమైనా కావాలా?
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే బోధన అనేది కేవలం సమాచారాన్ని బట్వాడా చేయడం కాదు.
అంతే కదా?
అదొక కళ, ఒక శాస్త్రం, రెండూ కలిసిన మిశ్రమం. మన దగ్గరున్న ఈ సోర్స్ మెటీరియల్లో పెడగాగి అనే పదాన్ని ప్రస్తావించారు.
అవును, పెడిగాగి అంటే బోధనా శాస్త్రం.
సరిగ్గా. పాఠాన్ని ఎలా చెప్పాలి, విద్యార్థులను ఎలా అర్థం చేసుకోవాలి, ఇంకా తరగతిని ఎలా నడపాలి అనే విషయాలన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఇది ఒక టీచర్కు దిక్సూచి లాంటిది.
ఈ పత్రం చూస్తుంటే వాళ్ళొక మంచి టీచర్కు ఉండాల్సిన లక్షణాలను మూడు భాగాలుగా విడగొట్టారు. నైపుణ్యాలు, సామర్థ్యాలు మరియు గుణగణాలు.
అవును.
వినడానికి ఇవన్నీ దాదాపు ఒకేలా అనిపిస్తున్నాయి. అసలు వీటికి మధ్య తేడా ఏంటి? ఎందుకిలా వేరుచేసి చూపిస్తున్నారు?
మంచి పాయింట్.
ముందుగా నైపుణ్యాలు అంటే ఏమిటో చూద్దామా?
తప్పకుండా. తేడా చాలా స్పష్టంగా ఉంది. నైపుణ్యాలు అంటే మనం నేర్చుకుని ప్రాక్టీస్ చేసి సాధించగలిగేవి.
ఓకే, అంటే ఇవి టూల్స్ లాంటివా?
అంతే. అవి బోధనకు అవసరమైన టూల్స్ లాంటివి. ఈ పత్రంలో వీటిని మళ్ళీ రెండు రకాలుగా విభజించారు.
అవును.
ఒకటి, ఏ సబ్జెక్ట్ చెప్పే టీచర్కైనా ఉండాల్సిన సాధారణ నైపుణ్యాలు. రెండు, నిర్దిష్ట సబ్జెక్టుకు సంబంధించిన ప్రత్యేక నైపుణ్యాలు.
సరే, ఆ సాధారణ నైపుణ్యాల జాబితాలో మొదటిది సమాచార నైపుణ్యాలు, అంటే కమ్యూనికేషన్ స్కిల్స్.
అవును.
అంటే విద్యార్థులు, వాళ్ల తల్లిదండ్రులు, తోటి ఉపాధ్యాయులతో స్పష్టంగా మాట్లాడగలగడం. ఇది చాలా ప్రాథమికమైనదిగా అనిపిస్తోంది.
ప్రాథమికమైనదే కాని అత్యంత కీలకమైనది కూడా.
నిజమే.
దీనికి కొనసాగింపుగా తరగతి నిర్వహణ అని చెప్పారు. అంటే క్లాస్రూమ్ మేనేజ్మెంట్.
ఇది చాలా ముఖ్యం.
ఎంత బాగా మాట్లాడినా తరగతి అదుపులో లేకపోతే మనం చెప్పాలనుకున్నది విద్యార్థులకు చేరదు కదా.
చేరదు. గందరగోళం మధ్యలో జ్ఞానం వికసించదు.
సరిగ్గా అదే.
నిజమే. అలాగే పాఠాన్ని సరిగ్గా ప్రణాళిక చేసుకోవడం, లెసన్ ప్లానింగ్.
అవును.
ఏ రోజు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎంతసేపు చెప్పాలి, ఈ స్పష్టత లేకపోతే అంతా అయోమయంగా ఉంటుంది.
కరెక్ట్.
ఇక చివరిగా సమయ నిర్వహణ అని ఉంది, టైం మేనేజ్మెంట్. ఇది ప్రతి ఉద్యోగానికి అవసరమే కదా?
అవసరమే.
మరి ప్రత్యేకంగా టీచర్కి ఇది ఎందుకంత ముఖ్యం అని ఈ పత్రం నొక్కి చెబుతోందంట.
మంచి ప్రశ్న అడిగారు. బయట ఉద్యోగాల్లో సమయం అయిపోతే సరేలే రేపు చూసుకోవచ్చు అనుకోవచ్చు.
అవును.
కానీ క్లాస్ రూంలో అలా కాదు. 45 నిమిషాల పీరియడ్ అంటే 45 నిమిషాలే. ఆ సమయంలోనే పాఠం చెప్పాలి, విద్యార్థుల సందేహాలు తీర్చాలి.
వాళ్ళు ఎంతవరకు అర్థం చేసుకున్నారో కూడా తెలుసుకోవాలి.
ఖచ్చితంగా. ఒక్క నిమిషం వృధా అయినా ఆ రోజు పాఠంలో ఏదో ఒక అంశం మిగిలిపోతుంది. అందుకే ఇది ఉపాధ్యాయులకు చాలా ముఖ్యమైన నైపుణ్యం.
నిజమే.
నిజానికి మన దగ్గరున్న ఉపాధ్యాయుల మూల్యాంకన పత్రం ఉంది కదా?
అవును, టీచర్ ఎవాల్యుయేషన్ ఫామ్.
అందులో కూడా ఈ అంశాలు కనిపిస్తాయి. క్లాస్ రూమ్ ఎన్వైర్న్మెంట్ అనే విభాగం నేరుగా తరగతి నిర్వహణ నైపుణ్యాన్ని అంచనా వేస్తుంది.
ఓ అవునా?
అలాగే స్టూడెంట్ టీచర్ రిలేషన్షిప్స్ అనేది కమ్యూనికేషన్ స్కిల్స్ మీదే ఆధారపడి ఉంటుంది.
అంటే ఇవి కేవలం పుస్తకాల్లో చదివే థియరీ కాదు, ఆచరణలో నిరూపించుకోవాల్సిన నైపుణ్యాలు అన్నమాట.
అంతే.
సరే, మరి విషయ సంబంధిత నైపుణ్యాల సంగతేంటి? అంటే ఒక గణితం టీచర్కు ఒక సైన్స్ టీచర్కు మధ్య ఉండే తేడా ఇదేనా?
ఖచ్చితంగా. ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది.
చెప్పండి.
దీనిని అర్థం చేసుకోవటానికి ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక మంచి వంటవాడిని ఊహించుకోండి.
ఓకే.
అతనికి కూరగాయలు, మసాలాల గురించి అన్నీ తెలియడం విషయ పరిజ్ఞానం, అంటే content knowledge, CK.
Right, subject knowledge.
కానీ వాటితో రుచికరమైన వంటకాన్ని ఎలా తయారు చేయాలో, ఏది ఎప్పుడు వేయాలో తెలియడం బోధనా పరిజ్ఞానం, అదే పెడగాజికల్ నాలెడ్జ్, పీకే. మన దగ్గరున్న వెన్ రేఖాచిత్రంలో చూపించినట్టు ఈ రెండూ కలిస్తేనే
అద్భుతమైన వంటకం తయారవుతుంది.
సరిగ్గా. అప్పుడే ఆ వంటకం అద్భుతంగా ఉంటుంది.
వావ్, ఈ పోలిక చాలా బాగుంది. అంటే కేవలం సబ్జెక్ట్ తెలిసుండటం ముఖ్యం కాదు, దాన్ని ఎలా చెప్పాలో తెలియడం కూడా అంతే ముఖ్యమన్నమాట.
కాదు, అంతే.
ఈ పత్రంలో కూడా అదే చెప్తున్నారు. భావనలను సరళీకరించగల సామర్థ్యం, సరైన ఉదాహరణల వాడకం అని.
అవును.
అంటే కష్టమైన లెక్కను కూడా ఒక కథలా చెప్పగలగడం, సైన్స్లోని సూత్రాన్ని మన రోజువారీ జీవితంలోని ఒక సంఘటనతో ముడిపెట్టడం.
అలాంటివా?
సరిగ్గా అదే. సంక్లిష్టమైన అంశాన్ని విడమరిచి విద్యార్థి స్థాయికి తగ్గట్టుగా చెప్పగలగడమే నిజమైన బోధన.
కరెక్ట్.
చివరిగా ప్రాయోగిక వినియోగం అని కూడా చెప్పారు. అంటే ప్రాక్టికల్ అప్లికేషన్. నేర్చుకున్నది నిజజీవితంలో ఎక్కడ ఉపయోగపడుతుందో చూపించడం. నీటి సాంద్రత గురించి చెప్పేటప్పుడు నూనె నీటిలో ఎందుకు తేలుతుందో ఒక చిన్న ప్రయోగం చేసి చూపిస్తే
ఆ భావన వాళ్ల మనసులో బలంగా నాటుకుపోతుంది.
ఖచ్చితంగా. ఆ రెండిటి కలయిక, అంటే విషయ పరిజ్ఞానం సీకే మరియు బోధనా పరిజ్ఞానం పీకే కలిసినప్పుడే సమర్థవంతమైన బోధన సాధ్యమవుతుంది.
ఓకే, ఇప్పుడు నాకు నైపుణ్యాలు అంటే స్పష్టత వచ్చింది. ఇవి మనం సాధన ద్వారా సంపాదించుకునే టూల్స్ లాంటివి.
అవును. అయితే పునాది గట్టిగా ఉంది అనుకుందాం. కానీ దానిమీద భవనం కట్టాలంటే ఇటుకలు కావాలి కదా?
కావాలి.
ఆ ఇటుకలే ఈ సామర్థ్యాలు అంటారా? అంటే ఆ నైపుణ్యాలను ఆచరణలో పెట్టి తెలివితేటలు.
అద్భుతమైన పోలిక. మీరు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం.
సామర్థ్యాలు అంటే అదే ఎబిలిటీస్ లేదా కాంపిటెన్సీస్. ఆ నైపుణ్యాలను సరైన సమయంలో, సరైన పద్ధతిలో ఉపయోగించగల తెలివి, విచక్షణ.
ఓకే.
ఉదాహరణకు మన దగ్గర ఉన్న గైడ్లో భావనా స్పష్టత అంటే కన్సెప్చువల్ క్లారిటీ అనేది ఒక సామర్థ్యంగా చెప్పారు.
అంటే?
అంటే ఒక విషయాన్ని తను ఎంత బాగా అర్థం చేసుకున్నారో అంతే స్పష్టంగా విద్యార్థులకు తెలియజేయగలగడం. ఇది కేవలం సబ్జెక్టు తెలిస్తే రాదు.
దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలో కూడా తెలియాలి.
అంతే. ఈ జాబితాలో నిర్ధారణా నైపుణ్యాలు అని కూడా ఉంది. డయాగ్నోస్టిక్ స్కిల్స్ అంటే డాక్టర్లాగానా విద్యార్థికి ఎక్కడ సమస్యుందో కనిపెట్టడం.
అవును, అచ్చం డాక్టర్లాగే. తరగతిలో 40 మంది విద్యార్థులుంటే అందరి గ్రహణశక్తి ఒకేలా ఉండదు కదా?
ఉండదు.
కొందరు త్వరగా నేర్చుకుంటారు, కొందరు నెమ్మదిగా నేర్చుకుంటారు. ఎవరికి ఎక్కడ సహాయం కావాలో గుర్తించి వాళ్లకు ప్రత్యేక శ్రద్ధ చూపించగలగడమే ఈ నిర్ధారణా సామర్థ్యం.
అర్థమైంది.
మూల్యాంకన పత్రంలో "Provides enrichment and or remediation where needed" అని ఒక వాక్యముంది.
అంటే?
అంటే బాగా చదివే వాళ్లకి అదనపు సమాచారం ఇవ్వడం, వెనుకబడిన వాళ్లకి సహాయం చేయడం. ఈ సామర్థ్యం లేకపోతే కొందరు విద్యార్థులు వెనుకబడిపోతారు.
నిజమే. అలాగే బోధనా వ్యూహాలు అని కూడా ఉంది. టీచింగ్ స్ట్రాటజీస్ అంటే పరిస్థితిని బట్టి పంథాను మార్చుకోవడం లాంటిదా?
ఖచ్చితంగా. కొన్ని పాఠాలు లెక్చర్ పద్ధతిలో చెప్తే బావుంటాయి. కొన్నింటికి గ్రూప్ డిస్కషన్ పెట్టాలి.
మరికొన్నింటికి ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వాలి.
అవును. ఏ విద్యార్థికి ఏ పాఠానికి ఏ పద్ధతి సరిపోతుందో తెలుసుకుని దాన్ని అమలు చేయగలగడమే ఈ సామర్థ్యం. మూల్యాంకన పత్రంలో టీచింగ్ టెక్నిక్స్ విభాగంలో "Uses logical, purposeful and thought provoking questions" అని ఉంది.
అంటే ఆలోచింపచేసే ప్రశ్నలడగటం.
సరిగ్గా. కేవలం జవాబులు రాబట్టే ప్రశ్నలు కాదు, విద్యార్థులను ఆలోచింపజేసే ప్రశ్నలు అడగటం. ఇది ఒక గొప్ప బోధనా వ్యూహం.
ఇప్పటిదాకా మనం మాట్లాడినవన్నీ నేర్చుకోగలిగే స్కిల్స్, వాటిని వాడే తెలివితేటల గురించి.
అవును.
కాని నాకెందుకో అనిపిస్తోంది, ఒక మంచి టీచర్ని తయారుచేసేది వాళ్ల టెక్నిక్స్ కంటే వాళ్ల వ్యక్తిత్వమేనేమో అని. నాకైతే నా చిన్నప్పుడు పాఠం బాగా చెప్పిన టీచర్ కంటే నన్ను అర్థం చేసుకున్న టీచరే బాగా గుర్తున్నారు. ఈ విషయంలో ఈ పత్రం ఏం చెప్తోంది?
మీరు చాలా సరైన పాయింట్ లేవనెత్తారు. ఇక్కడే మనం మూడో అంశంలోకి ప్రవేశిస్తున్నాం. గుణగణాలు.
గుణగణాలు, క్వాలిటీస్.
అవును. ఇవి టెక్నిక్స్ కాదు. ఇవి ఒక వ్యక్తి యొక్క స్వభావం, వ్యక్తిత్వం. ఈ గైడ్లో టీచర్ను ఒక ఫెసిలిటేటర్ అన్నారు.
అంటే నేర్చుకోవడానికి సహాయపడే వ్యక్తి అని.
అంతే.
ఒక మంచి ఫెసిలిటేటర్కు ఉండాల్సిన గుణగణాల జాబితా ఇచ్చారు. అందులో మొదటిది మీరు చెప్పినట్టు సహనం, పేషెన్స్.
నెమ్మదిగా నేర్చుకునే విద్యార్థితో ఓపికగా ఉండటం.
కరెక్ట్.
అలాగే అనుభూతి, సానుభూతి, ఎంపతి, విద్యార్థుల సమస్యలను, వాళ్ల భావాలను అర్థం చేసుకోవడం.
ఇది చాలా ముఖ్యం.
వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో తెలుసుకోవడం.
అవును. దానికి తోడు ఉత్సాహం మరియు ఆసక్తి, అంటే ఎంథూజియాజం అండ్ ప్యాషన్. ఉపాధ్యాయుడు పాఠాన్ని ఉత్సాహంగా చెప్తుంటే ఆ శక్తి విద్యార్థులు కూడా వ్యాపిస్తుంది.
నిజమే, నిస్సారంగా చెప్తే వాళ్లు కూడా ఆసక్తి కోల్పోతారు.
కోల్పోతారు. మంచి వినికిడి కూడా ఒక ముఖ్యమైన గుణం, గుడ్ లిసనర్.
విద్యార్థులు చెప్పేది శ్రద్ధగా వినడం.
అవును. అలా వినడం వల్ల నా అభిప్రాయానికి విలువ ఉంది అనే భరోసా వాళ్లలో కలుగుతుంది.
ఈ జాబితాలో సృజనాత్మకత అని కూడా ఉంది, క్రియేటివిటీ. ఇది నాకు బాగా నచ్చింది.
<laughs> ముఖ్యంగా మధ్యాహ్నం భోజనం తర్వాత వచ్చే క్లాస్లో విద్యార్థులంతా నిద్రమత్తులో ఉన్నప్పుడు వాళ్ళని నిద్రలేపటానికి పాఠంలో ఏదో ఒక మ్యాజిక్ చేయాల్సిందే.
కరెక్ట్. బోరింగ్ పాఠాన్ని కూడా ఒక ఆసక్తికరమైన కథగా, ఆటగా మార్చగలగడం ఒక గొప్ప గుణం.
నిజమే. సృజనాత్మకత బోధనను సజీవంగా ఉంచుతుంది. ఈ జాబితాలో ఇంకా రెండు ముఖ్యమైనవి ఉన్నాయి.
ఏంటవి?
ఒకటి జీవితాంతం అభ్యాసం, అంటే లైఫ్ లాంగ్ లెర్నర్. ప్రపంచం మారుతోంది, కొత్త బోధనా పద్ధతులు వస్తున్నాయి.
అవును.
నిరంతరం నేర్చుకుంటూ తనను తాను అప్డేట్ చేసుకునే టీచర్ మాత్రమే విద్యార్థులకు ఉత్తమమైన విద్యను అందించగలడు.
ఇక చివరిది బహుశా అన్నింటికంటే ముఖ్యమైనది, ఆదర్శవంతంగా ఉండటం, బీయింగ్ అ రోల్ మోడల్.
కరెక్ట్.
ఉపాధ్యాయులు కేవలం పాఠాలు చెప్పేవాళ్లు కాదు, వాళ్ళు విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే శిల్పులు. వాళ్ల నడవడిక, విలువలు
విద్యార్థులపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. మీరు చెప్పింది అక్షర సత్యం.
నిజమే.
ఈ గుణగణాలే బోధనను ఒక ఉద్యోగం నుండి ఒక బాధ్యతగా, ఒక వృత్తిగా మారుస్తాయి. టెక్నిక్స్ కంటే ఇవి కొన్నిసార్లు ఎక్కువ ప్రభావం చూపుతాయి.
ఎందుకంటారు?
వీటన్నింటినీ కలిపి చూస్తే అసలు విషయమేంటంటే బోధనలో టెక్నిక్ మాత్రమే ముఖ్యం కాదు.
కాదు.
ఒక విద్యార్థి మెదడుకు పాఠం చెప్పడం నైపుణ్యమైతే ఆ విద్యార్థి మనసును అర్థం చేసుకోవడం గుణగణం.
వావ్!
ఈ రెండింట్నీ కలిపే వంతెన సామర్థ్యం. ఈ మూడింటిలో ఏది బలహీనంగా ఉన్నా ఆ వంతెన కూలిపోతుంది.
కరెక్ట్.
పత్రం చివర్లో కూడా ఒక మంచి ఉపాధ్యాయుడు ఈ మూడింటినీ కలిగి ఉంటాడు అని స్పష్టంగా చెప్పారు.
అవును, అవి విడివిడిగా పనిచెయ్యవు, ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. ఒక ఉదాహరణ తీసుకుందాం.
చెప్పండి.
ఒక ఉపాధ్యాయునికి అద్భుతమైన విషయ పరిజ్ఞానం, అంటే నైపుణ్యం ఉంది అనుకుందాం. కానీ దాన్ని విద్యార్థులకు స్పష్టంగా వివరించే సామర్థ్యం లేకపోతే
ఆ జ్ఞానం వల్ల ప్రయోజనమేముంటుంది?
ఏమీ ఉండదు. అలాగే ఆ రెండూ ఉండి కూడా ఒక అంశాన్ని పదే పదే అడుగుతున్న విద్యార్థితో ఓపికగా వ్యవహరించే గుణం, అంటే గుణగణం లేకపోతే
ఆ విద్యార్థి ప్రశ్నలడగడానికే భయపడతాడు.
అంతే, బహుశా చదువుపైనే ఆసక్తి కోల్పోవచ్చు.
కాబట్టి ఈ మూడూ కలిస్తేనే ఒక పరిపూర్ణమైన ఉపాధ్యాయుడు ఉరువవుతాడు.
ఒక గొప్ప ఉపాధ్యాయుడిని తీర్చిదిద్దే అంశాల గురించి ఇది చాలా సమగ్రమైన చర్చ. నైపుణ్యం, సామర్థ్యం, గుణగణం అనే మూడు స్తంభాలపై బోధన అనే భవనం నిలబడి ఉందని స్పష్టమవుతోంది.
అవును.
ఇది కేవలం సమాచారాన్ని అందించడం కంటే చాలా ఎక్కువ.
నిజంగానే. ఉత్తమమైన బోధన ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడానికి ఈ ఆధారాలు ఒక మంచి చట్రాన్ని అందిస్తున్నాయి. ఇది కేవలం పరీక్షలకు సిద్ధమయ్యేవారికే కాకుండా ఇప్పటికే బోధనా వృత్తిలో ఉన్నవారికి కూడా తమను తాము సమీక్షించుకోవడానికి, మరింత మెరుగుపరుచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఈ చర్చ నుండి ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న. ఒక మంచి ఉపాధ్యాయుడినికి ఉండవలసిన అన్ని ఆదర్శవంతమైన నైపుణ్యాలు, సామర్థ్యాలు, గుణగణాల గురించి మనం మాట్లాడుకున్నాం.
అవును.
కాని వాస్తవంలో ఒక్క ఉపాధ్యాయుడు ఊహించని క్లిష్టమైన సవాలును ఎదుర్కొన్నప్పుడు, ఉదాహరణకు చాలా మొండిగా ప్రవర్తించే విద్యార్థిలాంటి లేదా అకస్మాత్తుగా వచ్చిన బోధనాపరమైన అడ్డంకి, ఈ మూడింటిలో ఏది వాళ్లను ఆ పరిస్థితి నుండి గట్టెక్కిస్తుంది? ఆ క్షణంలో అత్యంత కీలకమైనదేది? అది వాళ్ల దగ్గరున్న బోధనా నైపుణ్యమా, సమస్యను విశ్లేషించగల సామర్థ్యమా, లేక ఆ విద్యార్థిని అర్థం చేసుకునే సహనం లాంటి గుణమా? దీని గురించి ఆలోచించండి.